E P S ninety five pensioners అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్ సంబంధించిన ఆదాయము వ్యయము ఈ విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఈపీఎస్ కంట్రిబ్యూషన్ నూటికి తొంభై ఎనిమిది మంది గరిష్టంగా నాలుగు వందల పదిహేడు రూపాయలు, అంటే ఫైవ్ థౌజండ్ సీలింగ్ మీద eight point three three percent పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఒకటి వరకు పే చేస్తారు. గరిష్టంగా నాలుగు వందల పదిహేడు రూపాయలు. ఒకటి ఆరు రెండు వేల ఒకటి నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగు వరకు గరిష్టంగా ఐదు వందల నలభై ఒక్క రూపాయి కంట్రిబ్యూషన్ పే చేస్తారు. అంటే ఇది six thousand five hundred ceiling మీద eight point three three percent. ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి ఒక ఒక వెయ్యి రెండు వందల యాభై గరిష్టంగా కంట్రిబ్యూషన్ పే చేస్తారు. ఇది eight point three three percent of fifteen thousand ceiling. ఈ విధంగా పే చేసే ఎంప్లాయీస్ నూటికి తొంభై ఎనిమిది మంది ఉంటారు. మిగిలిన రెండు రెండు శాతం ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క ఫుల్ పే ప్లస్ డిఏ మీద, అంటే పే ప్లస్ డిఏ వాళ్ళకి యాభై వేలు ఉంటే యాభై వేలు, లక్ష ఉంటే లక్ష, దాని మీద eight point three three contribute చేస్తారన్నమాట. వాళ్ళకి హయ్యర్ పెన్షన్ వస్తుంది. ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఈ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షన్ అప్ టు సీలింగ్ వస్తుంది. ఇది కంట్రిబ్యూషన్ యొక్క వివరణ. తర్వాత పదహారు పదకొండు తొంభై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై మూడు వరకు ఎంప్లాయీస్ చెల్లించిన మొత్తం నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఇరవై ఆరు పాయింట్ ఫోర్ ఫైవ్ క్రోర్స్. మళ్ళీ ఈ సంఖ్య నేను చెప్తున్నాను. ఎంప్లాయీస్ పే చేసిన కంట్రిబ్యూషన్ ఎంతంటే నాలుగు లక్షల ఎనభై ఏడు వేల అరవై ఆరు point four five crores. Government share అంటే one point one six percent share, అది ఎంతంటే అరవై ఏడు వేల మూడు వందల నలభై పాయింట్ ఎయిట్ త్రీ క్రోర్స్.
మళ్ళీ చెప్తున్నాను ఈ ఫిగరు అరవై ఏడు వేల మూడు వందల నలభై పాయింట్ ఎయిట్ త్రీ క్రోర్స్. ఈ రెండు టోటల్ చేస్తే ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు పాయింట్ టూ ఎయిట్ క్రోర్స్ అవుతుంది. ఈ ఫిగర్ మళ్ళీ చెప్తున్నాను, ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్లు అన్నమాట. ఈ ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు ఇరవై ఎనిమిది కోట్లలో ఎంప్లాయీస్ వాటా eighty seven point one five percent, ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం, గవర్నమెంట్ వాటా పన్నెండు పాయింట్ ఒకటి ఐదు శాతం. ఇది కంట్రిబ్యూట్ ఎంప్లాయీస్ గవర్నమెంట్ కలిపి పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై మూడు వరకు పే చేసిన కంట్రిబ్యూషన్ యొక్క వివరం. దీని మీద కాంపౌండ్ ఇంట్రెస్ట్, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే మనకి పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఎనిమిది వరకు, సారీ ఇరవై మూడు వరకు అంటే ఇరవై ఎనిమిది ఏళ్ల నాలుగు నెలల పదిహేను రోజులు. దీని మీద కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చిందిరా అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల యాభై రెండు పాయింట్ ఫోర్ త్రీ క్రోర్స్, నాలుగు మూడు కోట్లు. అంటే ఇది కంట్రిబ్యూషన్ ఏదైతే ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు పాయింట్ రెండు ఎనిమిది క్రోర్స్ అనుకున్నామో దాంట్లో ఇది seventy eight point zero four percent. అంటే మనం కంట్రిబ్యూట్ చేసిన అమౌంట్ మీద సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రూపంలో మనకి తిరిగి వచ్చింది. ఇంకా తీసుకుంటే మనకి ప్రతి నెల పెన్షన్ పేమెంట్ ఇస్తున్నారు. ఆ పెన్షన్ పేమెంట్ పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై మూడు వరకు పే చేసిన అమౌంట్ ఎంతంటే ఒక లక్ష ముప్పై ఏడు వేల నలభై ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ క్రోర్. మళ్ళీ చెప్తున్నాను ఈ సంఖ్య ఒక లక్ష ముప్పై ఏడు వేల నలభై ఎనిమిది పాయింట్ ఎయిట్ వన్ క్రోర్. ఇంకొక రకమైన పేమెంట్ ఉంటుంది. ఇదేంటంటే EPS ninety ఫైవ్లో పెన్షన్ రావాలంటే మినిమం టెన్ ఇయర్స్ కంట్రిబ్యూట్ చేయాలి. కానీ చాలా మంది ఎంప్లాయీస్ టెన్ ఇయర్స్ కంట్రిబ్యూట్ చేయకుండానే వాడు ఆ ఉద్యోగం నుంచి వైదొలుగుతారు. అటువంటి వాళ్ళకి విత్ డ్రాయల్ బెనిఫిట్ అని ఒకటి పే చేస్తారు అన్నమాట. విత్ డ్రాయల్ బెనిఫిట్ అంటే వాళ్ళ కంట్రిబ్యూషన్స్ కి కొంత అమౌంట్ ఇంట్రెస్ట్ కింద కలిపి వాళ్ళకి చెల్లించే విధానం. ఈ withdrawal benefit withdrawal benefit ఎంత పే చేశారు అని అంటే పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఎనిమిది వరకు ఎనభై ఎనిమిది వేల ఇరవై ఐదు పాయింట్ ఫోర్ వన్ క్రోర్స్. మళ్ళీ చెప్తున్నాను ఈ ఫిగరు, ఎనభై ఎనిమిది వేల ఇరవై ఐదు point four one crores. Pension payment with benefit payment కలిపితే రెండు లక్షల ఇరవై ఐదు వేల డెబ్బై నాలుగు పాయింట్ రెండు రెండు కోట్లు. మళ్ళీ చెప్తున్నాను, రెండు లక్ష రెండు లక్షల ఇరవై ఐదు వేల డెబ్బై నాలుగు పాయింట్ రెండు రెండు కోట్లు. అంటే ఏంటి, మన మన ఇంకో ఇప్పుడు మనం కార్పస్ వద్దాం. కార్పస్ కార్పస్ అంటే ఏంటి? మూలధనం. ముప్పై ఒకటి మూడు ఇరవై మూడు నాడు మన మూలధనం ఏడు లక్షల ఎనభై వేల మూడు వందల ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లు. మళ్ళీ చెప్తున్నాను గారు, ఏడు లక్షల ఎనభై వేల మూడు వందల ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు కోట్లు. అంటే ఇది ఎంప్లాయీస్ గవర్నమెంట్ చెల్లించిన దానికంటే చాలా ఎక్కువ అమౌంట్ ఉంది. ఎంత ఎక్కువ అమౌంట్ ఉందంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఒకటి పాయింట్ సిక్స్ ఫైవ్ క్రోర్స్ ఎక్కువ ఉందన్నమాట. అంటే ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఐదు లక్షల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు point two eight crores pay చేస్తే దానికి రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఒకటి point six five crores add చేస్తే కార్పస్ అమౌంట్తో సమానం అవుతుంది. అంటే seven lakh eighty thousand three nought eight ninety three crores అవుతుంది. అంటే ఏంటి, మనం చెల్లించిన గవర్నమెంట్ చెల్లించిన ప్రతి ఒక్క రూపాయి ఇరవై ఎనిమిది సంవత్సరాలైనా EPFO దగ్గరే ఉన్నది అని నిస్పష్టంగా నిస్సందేహంగా అర్థమవుతుంది. అది అది ఉండడమే కాకుండా ఇంట్రెస్ట్ ఏదైతే వచ్చిందో నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల యాభై రెండు నలభై మూడు కోట్లుందో దాంట్లో కూడా ఇంట్రెస్ట్ మిగిలిపోయింది. మిగిలిపోయిన ఇంట్రెస్ట్ ఎంత అంటే రెండు లక్షల ఏడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ట్వంటీ వన్ కోట్లు. అంటే ఏంటి, EPFO వాళ్ళు, EPFO ఆర్గనైజేషన్ మన కంట్రిబ్యూషన్ యాజ్ it is గా వాళ్ళ దగ్గర ఈ రోజు వరకు ప్రతి రూపాయి, ప్రతి అన్న, ప్రతి ప్రతి రూపాయి వాళ్ళ దగ్గరే ఉంది. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మనకి ప్రతి నెల వీళ్ళు పెన్షన్ పేమెంట్ చేస్తున్నారు. బ్యాంక్ పాస్బుక్ లో వీళ్ళు పెన్షన్ వేస్తున్నారు. తర్వాత దాదాపు పదకొండు కోట్ల అరవై ఎనిమిది లక్షల యాభై మూడు వేల అరవై మందికి విత్ డ్రాయల్ బెనిఫిట్ ఇచ్చారు. ఈ withdrawal benefit average payment ఎంతంటే ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలు. అంటే పదహారు పదకొండు తొంభై ఐదు నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై మూడు వరకు పదకొండు కోట్ల అరవై ఎనిమిది లక్షల యాభై మూడు వేల అరవై మందికి ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు చొప్పున విత్డ్రాయల్ బెనిఫిట్ ఇచ్చారు. ఈ విత్డ్రాయల్ బెనిఫిట్ అమౌంట్ యొక్క టోటల్ ఎంత అంటే ఎనభై ఎనిమిది వేల ఇరవై ఐదు పాయింట్ ఫోర్ వన్. అంటే ఇది ఈ దీన్ని బట్టి మనకి స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే EPFO పేమెంట్స్ అన్ని ఇంట్రెస్ట్ నుంచి మాత్రమే పేమెంట్ అవుతున్నాయి. అసలు కంట్రిబ్యూషన్స్ EPFO దగ్గర యాజ్ it ఈజ్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇప్పుడే అనుకున్నాం, ఇంట్రెస్ట్ ఇప్పటి వరకు పేమెంట్ చేసిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి పేమెంట్ చేసిన పెన్షన్ అమౌంట్ టోటల్ ఎంత అంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల డెబ్బై నాలుగు పాయింట్ రెండు రెండు కోట్లు. ఇంట్రెస్ట్ మిగిలిపోయింది రెండు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఒకటి పాయింట్ సిక్స్ ఫైవ్ క్రోర్స్. అంటే ఏంటి, ఇరవై ఎనిమిది ఏళ్ళకి పెన్షన్ ఎంతైతే పేమెంట్ చేస్తుందో దానికంటే ఎనిమిది వందల ఇరవై ఏడు పాయింట్ ఫోర్ త్రీ క్రోర్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ మిగిలిపోయింది. ఇప్పుడు దీని అర్థం ఏంటి, ఇంకొక ఇరవై ఎనిమిది ఏళ్ళు మిగిలిన ఇంట్రెస్ట్ తోటి మనకి పెన్షన్ పేమెంట్ చేయాలి. అంటే మన కంట్రిబ్యూషన్ టచ్ చేయకుండా ఒక్క రూపాయి కూడా ఇంకొక అదనంగా ఇరవై ఎనిమిది ఏళ్ళు ఖచ్చితంగా ఇంకా ఇరవై ఎనిమిది ఏళ్ళ కంటే ఎక్కువ మిగిలిన ఇంట్రెస్ట్ తోటి మనకి ప్రతి నెల పెన్షన్ పేమెంట్ చేస్తుంది. ఎందుకు పెన్షన్ పేమెంట్ చేస్తుందని చెప్తున్నానంటే మన పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో పెరగదు. ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి ఎంత ఉందో అంతే ఉంది. తర్వాత సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగు నుంచి మినిమం వన్ థౌజండ్ చేశారు. ఆ వన్ థౌజండ్ చేసిన అమౌంట్కి గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. సపోజ్ ఒక ఎంప్లాయీకి ఏడు వందలే వస్తుంది, మూడు వందలు గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ ఇంట్రెస్ట్ అమౌంట్ ఏదైతే మిగిలిపోయిందో ఆ amount three lakh twenty five thousand nine nought one point six five crores ఏదైతే ఉందో దీని మీద మళ్ళీ ప్రతి నెల ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ ఇంట్రెస్ట్ తోటి ఇంకొక ఇరవై ఎనిమిది ఏళ్ళు మనకి పెన్షన్ పేమెంట్ చేయొచ్చు. ఎందుకంటే ఈ పెన్షన్ ఇంకొక ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు కూడా నయా పైసా కూడా పెరగదు. ఇది కాస్ట్ ఆఫ్ లివింగ్ లింక్ చేయలేదు. అందువలన ఇరవై ఎనిమిది నుంచి ఏ విధంగా ఒకే అమౌంట్ పేమెంట్ అవుతుందో అదే అమౌంట్ ఇంకొక ఇరవై ఎనిమిది ఏళ్ళు పేమెంట్ అవుతుంది. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది మనకి EPFO వాళ్ళు ఓన్లీ ఇంట్రెస్ట్ అమౌంట్ మనకి పెన్షన్ రూపంలోనూ విత్డ్రాయల్ రూపంలోనూ పే చేస్తున్నారు. అసలు కంట్రిబ్యూషన్స్ మన దగ్గర నుంచి గవర్నమెంట్ దగ్గర నుంచి వసూలు చేసింది వాళ్ళ దగ్గరే భద్రంగా ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది ఏళ్ళే కాదు, ఇంకొక యాభై ఏళ్ళైనా వాళ్ళ దగ్గరే ఉంటాయి, ఇంకొక వంద ఏళ్ళైనా వాళ్ళ దగ్గర ఉంటాయి. ఎందుకంటే EPFO పెన్షన్ ఫార్ములా ఏ విధంగా తయారు చేశారంటే, మనం కట్టిన కంట్రిబ్యూషన్ కి EPFO ఎవ్రీ ఇయర్ డిక్లేర్ చేసి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తే ఏదైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ మీద మంత్లీ ఇంట్రెస్ట్ కంటే తక్కువ పెన్షన్ వచ్చేటట్టు వాళ్ళు ఫార్ములా తయారు చేశారు. అది దీని వెనుకున్న రహస్యం. మరి ఈ నగ్న సత్యాన్ని మనం కూడా ఒప్పుకుందామా? అంటే మన కంట్రిబ్యూషన్ యాజ్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళ ఇంట్రెస్ట్ నుంచి మనకి పేమెంట్ చేస్తున్నారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. మనకి పెన్షన్ పేమెంటే కాకుండా పెన్షన్కి ఎవరికైతే అర్హత లేదో వాళ్ళ విత్డ్రాయల్ బెనిఫిట్ కూడా ఇంట్రెస్ట్ నుంచే పేమెంట్ చేస్తారు. దీనికి మీకు ఈజీగా అండర్స్టాండ్ అవ్వడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గర వంద మంది ఒక్కొక్కరు లక్ష రూపాయలు అతనికి ప్రతి నెల కొంత కొంత అమౌంట్ చొప్పున కట్టారు. కట్టి అతనికి అతనికి ఏ విధంగా అభ్యర్థించారంటే, మాకు యాభై ఎనిమిది ఏళ్ళు అయిన తర్వాత మేము మాకు కొంత మంత్లీ మంత్లీ పెన్షన్ రూపంలో నువ్వు అమౌంట్ ఇవ్వాలి మాకు, మేము లక్ష రూపాయలు నీకు కడుతున్నాం, నువ్వు మాకు యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన తర్వాత మాకు ప్రతి నెల కొంత పెన్షన్ ఇవ్వాలి అని అతను రిక్వెస్ట్ చేశాడు. అతను సరే అన్నాడు. అతను ఏం చేశాడు, ఈ వంద మంది దగ్గర లక్ష వసూలు చేశాడు కదా ఒక్కొక్కరి దగ్గర ఒక కోటి రూపాయలతోటి అతను సొంతంగా ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లో అతనే ఉంటున్నాడు. అంటే అతను అతను ఆస్తి అయిపోయింది. అతను ఏం చేస్తాడు, ప్రతి ఏడు ఈ ఒక కోటి మీద ఒక పర్సంటేజ్ నిర్ణయించుకుంటాడు. ఒక ఎయిట్ పర్సెంట్ తీసుకుంటాడు. ఎయిట్ పర్సెంట్ తీసుకుంటే ఒక కోటి మీద ఎయిట్ పర్సెంట్ అంటే ఎనిమిది లక్షల ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ ఎనిమిది లక్షల ఇంట్రెస్ట్ ని ఈ వంద మందికి పనిచేస్తాడు. అంటే ఎనిమిది లక్షల interest divided by hundred and divided by twelve, అది మంత్లీ ఇంట్రెస్ట్. మంత్లీ ఇంట్రెస్ట్ ఆ విధంగా అతను ఇస్తాడనమాట. ఇక్కడ మీకు ఏ విధంగా వస్తుంది అనేది నేను చెప్తాను, కొద్దిగా ఓపిక పట్టండి.
వీళ్ళకి ఆ విధంగా చేస్తే నెలకి అరవై ఆరు రూపాయలు అరవై ఆరు పైసలు వస్తుంది. అంటే వీడు ఒక కోటి మీద ఎనభై వేల రూపాయలు ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు వీడు ఎనభై వేల రూపాయలని వంద మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తే మంత్లీ వీళ్ళకి అరవై ఆరు రూపాయలు అరవై ఆరు పైసలు వస్తుంది. ఈ అరవై ఆరు రూపాయలు అరవై ఆరు పైసలు ఈ ఎంప్లాయీ బతుకున్నంత వరకు వాళ్ళకి ఇస్తారు. వాడు చనిపోయిన తర్వాత వైఫ్కి ముప్పై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఇస్తారు. అదే ఎంప్లాయీ ఒక యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఓ రెండేళ్ళు బతికి చనిపోతే అతనికి పేమెంట్. వైఫ్కి మాత్రం ముప్పై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఇస్తారు. ఒకవేళ వైఫ్ అతని కంటే మించి చనిపోతే ఆ రెండు సంవత్సరాల పేమెంట్ అతని అకౌంట్ క్లోజ్ చేస్తాం. ఇది క్లుప్తంగా EPFO చేస్తున్న పని అని మనకు అండర్స్టాండ్ అవుతుంది. ఏంటంటే మనం కంట్రిబ్యూట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ది ఐదు కోట్ల యాభై నాలుగు వేల నాలుగు వందల ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు, దాంతో వాళ్ళు హైవేస్ నిర్మించుకోవచ్చు, లేకపోతే ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, వీకర్ సెక్షన్ హౌసింగ్ నిర్మించుకోవచ్చు. హైవేస్ కట్టుకున్నారనుకోండి, సపోజ్ హైదరాబాద్ నాగ్పూర్ హైవే కట్టారు, దాని మీద వాళ్ళకి సిక్స్ లేన్ హైవే కట్టారు, వాళ్ళకి టాల్ ట్యాక్స్ లో కొన్ని వేల రూపాయలు, కొన్ని వేల కోట్లు ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. అంటే ఇది మన డబ్బులు వాళ్ళకి పర్మనెంట్ అసెట్ అయిపోయింది, గవర్నమెంట్ పర్మనెంట్ అసెట్ అయిపోయింది. అసెట్ అయిపోయి దాని మీద వాళ్ళకి విపరీతమైన లాభాలు వస్తాయి. టాల్ ట్యాక్స్ లో ఏ విధంగా లాభాలు వస్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ ఏదో ప్రాజెక్ట్ కట్టుకున్నారు, ఆ ప్రాజెక్ట్ మీద వాళ్ళకి విపరీతమైన లాభాలు వస్తాయి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఈ ప్రాజెక్ట్ కానీ ఈ సిక్స్ లేన్ హైవే కానీ కట్టడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి మన కంట్రిబ్యూషన్ వాడు దాన్ని గవర్నమెంట్ యొక్క అసెట్ కింద మార్చింది. కానీ మనకి ఏంటంటే ఇంట్రెస్ట్, మనం కట్టిన దాని మీద ఇంట్రెస్ట్ ని మనకి పెన్షన్ రూపంలో, విత్డ్రాల్ రూపంలో ఇస్తున్నాం. దీన్ని బట్టి మనకు అండర్స్టాండ్ అవుతుంది ఇది ఇందులో వక్రీకరణ ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పిన మొత్తం సారాంశాన్ని లోతుగా ఆలోచిస్తే మనకి ఈ విధంగా అర్థమవుతుంది. అందువలన EPFO ఏం చేస్తుందంటే మనం కట్టిన ప్రతి పైసా, ప్రతి రూపాయి వాళ్ళ దగ్గర పెట్టుకొని ఇంట్రెస్ట్ మాత్రమే పెన్షన్ పేమెంట్ కింద, విత్డ్రాయల్ పేమెంట్ కింద వినియోగిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క పెన్షనర్, ప్రతి ఒక్క ఎంప్లాయీ, ఈపీఎస్ నైన్టీ ఫైవ్ కింద చేస్తున్న ఎంప్లాయీ చాలా జాగ్రత్తగా దీన్ని అవగాహన చేసుకొని దీని గురించి ఆలోచించాలి. చాలా మంది ఏంటంటే ఏదో ఇతను చెప్పాడు మర్చిపోదాం, ఈ కింద ఈ కింద మాట్లాడతాం, కానీ దీని మీద మీరు లోతుగా ఆలోచించండి, ఏది జరుగుతుంది అని. జరుగుతుందంటే తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే మనం వక్రీకరించడం లేదు, అబద్ధాలు చెప్పడం లేదు, ఉన్న ఫిగర్స్ మనం చెప్తుంది. ఇదే ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ముందు కూడా మన ఎంప్లాయీస్ తరఫున ఒక లాయర్ ఆగస్టులో చెప్పారు, రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఇదే విషయం చెప్పారు. ఆ లాయర్ గారు ఏమన్నారంటే, ఎంప్లాయీస్ కట్టిన అమౌంట్ యాజ్ it is గా EPFO దగ్గరే ఉందని సుప్రీంకోర్టు ముందు చెప్పారు. మరి దానికంటే నాకంటే సుప్రీంకోర్టు లాయర్ చాలా గొప్పవారు కదా, ఆయనే చెప్పినప్పుడు నేను చెప్పింది నిజమవుతుంది కదా. అందువల్ల ఈ విషయంలో ప్రతి ఒక్క పెన్షనరు జాగ్రత్తగా ఒక రోజు కాదు, పది రోజులు కాదు, ముప్పై రోజులు కాదు, వంద రోజులు ఆలోచించండి. ఈ విధంగా జరుగుతుంది అని మీరు అవగాహన కల్పించుకోండి. కల్పించుకొని మీ పది మందికి కూడా చెప్పండి.
Don't forget to like, subscribe and share the videos.